బ్రతుకులో పాపంలో నిష్ఠగా ఉండండి, అపవిత్ర కార్యాలకు దూరంగా ఉండండి. నేను ఒకటే చెప్తాను ఎప్పుడు కూడా, పాపికి దగ్గరగా ఉండండి. యేసు ప్రభు సూత్రం, పాపానికి దూరంగా ఉండండి. మళ్ళీ చెప్తున్నా, పాపికి దగ్గరగా ఉండండి, పాపానికి దూరంగా ఉండండి. నా చుట్టూతా చాలామంది పాపం చేసేవాళ్ళు ఉండొచ్చు, కానీ నేను పాపం చెయ్యను. నాకు తెలిసిన తమ్ముడు ఉన్నాడు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు. ఆ సాఫ్ట్వేర్ జాబ్లో అతన్ని అంటారట, you are a boring guy అంటారట. ఎవరట? You are a boring guy. ఎందుకంటే నువ్వు ఒక బోరింగ్ పర్సన్వి, చికాగ్గాడివి, నువ్వు పార్టీకి వచ్చినా మాకు ఉపయోగం లేదు. ఎందుకు లేదు ఉపయోగం? అది మాతో చీర్చి కొట్టవు, మాతో ఉండవు, మాతో కొట్టవు నువ్వు, మాతో ఏం చెయ్యవు నువ్వు, సో కాబట్టి నువ్వు బోరింగ్ గాడివి నువ్వు అని అంటారట. కానీ మరి తప్పుతుందా? వెళ్ళాలా వెళ్ళకూడదా? వెళ్ళాలి, తప్పదు. వెళ్తాడట. చక్కగా ఏం వంటలు ఉన్నాయో చూసుకుంటాడు, ప్లేట్లో పెట్టుకుంటాడు, కడుపు నిండా తింటాడు. ఏమైనా జ్యూసులు ఉంటే చూసుకుంటాడు, చక్కగా గ్లాసులో పోసుకుంటాడు, చక్కగా జ్యూస్ తాగుతాడు, ప్రశాంతంగా కూర్చుని వాళ్ళు చేసే చిల్లర పనులు కాసేపు చూస్తాడు. తండ్రి వీళ్ళకి మారు మనసు దయచే తండ్రి అని ప్రార్థన చేస్తాడట అక్కడే కూర్చొని. మంచి తమ్ముడు, తండ్రి వీళ్ళ కన్నులు తెరిపించు ప్రభువా, వీళ్ళకి మారు మనస్సు దయచే తండ్రి. మా కంపెనీలో ఇంకా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అమ్మాయిలు అబ్బాయిలు కూడా తాగేస్తున్నారట ఈ మధ్య. సో వీళ్ళందరికీ మారు మనసు దయచే తండ్రి అని ప్రార్థన చేసి చక్కగా ఆ భోజనం చేసి జ్యూస్ తాగి ఇంటికి వచ్చేస్తాడు. పాపులతో కలిసి ఉన్నాడు తప్పలేదు, కానీ పాపానికి దూరంగా ఉన్నాడు. అది నిష్టంటే, అది నిష్టంటే భక్తి జీవితంలో పాపులతో కలిసి తిరుగు, పాపానికి దూరంగా తిరుగు. పాపులతో కలిసి ఉండు, పాపానికి దూరంగా ఉండు. నీకు నీకు ఓపిక ఉంటే, నీకు నిజంగా ధైర్యం, శక్తి, బలం నీ హృదయంలో ఉంటే ఆ పాపిని సత్యం వైపు నడిపించు. అది గ్రేట్నెస్. అర్థమైందా? అతని వ్యసనాల నుండి విడి విడిపించే విధంగా అతనికి సత్యం ప్రకటించి మారు మనసు వచ్చేలా చేసి సత్యం వైపు నడిపించు. అర్థమైందా? ఇప్పుడు నువ్వు అలాగే ఉన్నావు అనుకో, కొన్నాళ్ళకి నీతో వాళ్లే ఇష్టపడకు ఇష్టపడరు సాంగత్యం చేయడానికి. పోనీలే పోనీ, పోనీలే పోనీ, కానీ నువ్వు మాత్రం నీ భక్తి జీవితపు నిష్టను కాపాడుకో. అది తిండి దగ్గర కాదయ్యా, బ్రతుకు దగ్గర చూపించవయ్యా నీ నిష్ట. తిండి దగ్గర నువ్వెట్టా చూపించగలవు? నీ తరమా? నీ తరం కాదు, నీ తరం కాదు. పని కట్టుకొని నీ నీ బలహీనతను మాత్రం ప్రదర్శించకంతే. అర్థమైందా? బలహీనతను ప్రదర్శించకు.